బాధితుడికి వెంటనే, బాధితుడికి వెంటనే. మహేంద్ర, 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 మహేంద్ర. బాధితుడికి వెంటనే, బాధితుడికి వెంటనే. బాధితుడికి వెంటనే, బాధితుడికి వెంటనే, బాధితుడికి వెంటనే. మహేంద్ర, మహేంద్ర, మహేంద్ర.
నమస్కారం అండి, నా పేరు కోటిపల్లి సూర్యత్రినాథ్. నేను ఇక్కడ తిమ్మాపురంలో ఉంటాను. తిమ్మాపురంలోనే ఈ షోరూమ్ ఉందని చెప్పి నేను ఇదే షోరూమ్ లో మూడు కార్లు కొన్నాను. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఒకటి, తార్ ఒకటి, ఇనో ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఒకటి. అది కాకుండా స్కార్పియో ఎన్ నైన్ కి బుకింగ్ కట్టించుకున్నారు, యాభై ఒక వేలు బుకింగ్ కట్టించుకున్నారు. నాకు ఇలా ఇది మా ఊర్లో ఉన్న షోరూమ్ కాబట్టి నేను నాలుగు కార్లు కొన్ మూడు కార్లు ఆల్రెడీ కొన్నాను. నాలుగో కారు డెలివరీ ఇవ్వడానికి రెడీగా డెలివరీ తీసుకొని రెడీగా ఉన్నాను. అది కాక నా కారు రిపేర్ కోసం షోరూమ్ లో పెడితే నా కారులో ఉన్న పార్ట్స్ అన్ని తీసుకుని అమ్మేసింది కాక నన్ను బ్లేమ్ చేస్తూ ఈరోజు ఆ, నన్ను బ్లేమ్ చేస్తూ ప్లకార్డులు పెట్టుకుని నుంచుంటున్నారు. ఆ, పార్ట్లు దొబ్బేశానని చెప్పి నా దగ్గర వీడియో ఎవిడెన్స్ సహా ఉంది. ఇదే స్టాఫ్ ఒప్పుకున్నారు. నిన్నటి వరకు నాతో రాయబారం కుదిరించుకోవడానికి మాట్లాడారు, మీకు ఏం కావాలని చెప్పి మాట్లాడారు. ఈ రోజు నన్ను నిలదీస్తూ నా నా నాకు వ్యతిరేకంగా ప్లకార్డ్స్ పెట్టుకుని వీళ్ళు ఆ, నా మీద ఎదురుదాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నాకు వెంటనే న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఇది ఎంతవరకు అయినా సరే నేను తీసుకెళ్ళడానికి రెడీ. నాకు త్వరగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
నేను అందరికీ నమస్తే. నేను పోలవరం నుండి వచ్చాను, ఎన్టీఆర్ బీచ్ దగ్గర పోలవరం. నా నేను ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ కొన్నాను కారు. కొని ఒక ఆరు నెలలకి నా కారు యాక్సిడెంట్ అయింది. ఇన్సూరెన్స్ లేదు దానికి. ఇన్సూరెన్స్ లేక బయట నేను బయట రిపేర్ చేద్దాం అని చెప్పేసి అడిగితే వాళ్ళు చిన్న చిన్న పార్ట్స్ అవి సెకండ్ హ్యాండ్స్ వేస్తానన్నారు. మంచి నేను షోరూంలోకి ఇవ్వడం జరిగింది. కొటేషన్ అయితే రెండు లక్షల పదమూడు వేలు ఇచ్చారు. రెండు లక్షల పదమూడు వేలు ఇస్తే అది అడ్వాన్స్ ఇచ్చిన దాకా స్టార్ట్ చేయని చెప్పేసి అన్నారు. నలభై వేలు అడ్వాన్స్ కట్టాను. నలభై వేలు అడ్వాన్స్ కట్టిన తర్వాత ఒక మంత్ ఎండింగ్లు ఇచ్చేస్తున్నారు. ఆ మంత్ ఎండింగ్కి ఇప్పటికే ఐదు నెలలు అవుతుంది, ఇవ్వలేదు. ఇవ్వకుండా మళ్ళీ ఆ కార్ రిపేర్ సగం సగం అయింది. రిపేర్ అవ్వకుండానే బిల్లు పంపించారు నాకు. బిల్లు మూడు లక్షల అరవై వేలు వేసి పంపించారు. నాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఓన్లీ ఫైవ్ వీల్కి నేను చెప్పింది అది ఎక్స్ట్రా పడుతుంది, అది వెయ్యండి అని చెప్పిన దానికే ఆ, అందులో కొటేషన్లు వేశారు. లో- ఆ, మూడు లక్షల అరవై వేలకి డెబ్బై రెండు సామాన్లు వేసానని చెప్పేసి చూపించారు. ఆ, నేను వెళ్ళి పాటలన్నీ పక్క పక్కన పెట్టిస్తే ఇరవై మూడు పాటలు వచ్చాయి. మొత్తం అన్ని మనీ అందరినీ తీసుకుని వెళ్ళాను. ఇరవై మూడు పాటలు వచ్చాయి. మొత్తం లెక్కేసుకుని లక్ష అరవై వేలు అవుతుంది మొత్తం పాటలు వాళ్ళు ఇచ్చిన ఆ, ఇది జిఎస్టీతో కలిపి ఆ లేబర్ ఛార్జెస్ అన్ని కలిపి లక్ష అరవై వేలు అవుతుంది. నాకు మూడు లక్షల అరవై వేలు ఇచ్చారు. నేను కన్జ్యూమర్ కోర్టుకు కూడా వెళ్ళాను. కోర్టులో ఇప్పుడు ఆల్రెడీ కేసు నడుస్తుంది. ఆ, నడుస్తుండగా వీళ్ళు నాకు ఫోన్ చేసి రెండు ఆ, మూడు లక్షల పదిహేను వేలకు ఒకసారి ఫోన్ చేశారండి. మూడు లక్షల పదిహేను వేలు ఇచ్చి అట్టుపోండి అని చెప్పేసి. తర్వాత మళ్ళీ రెండు లక్షల ఎనభై వేలకు ఫోన్ చేసి రెండు లక్షల ఎనభై వేలకి ఇరవై వేలు తగ్గిస్తాం, వచ్చి అట్టుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారండి. ఆ, లేదండి, నేను అయితే నేను దాని ప్రకారంగా ఇస్తాను, కొటేషన్ ప్రకారంగా అని చెప్పేసి అంటే అలా అవ్వదు ఇంకా అని చెప్పేసి అంటున్నారండి. అదే నా బాధ.
ఒక్క నిమిషం. పార్ట్లు కూడా లేని పార్ట్లు కూడా బిల్లు వేసారండి. అందులో తీయించినప్పుడు ఇరవై మూడు పార్ట్లు వస్తే మొత్తం ఇంజిన్ ఎప్పలేంది, క్లచ్ ప్లేట్లు అన్ని వేస్తానని చెప్పేసి అన్నారండి. అవి కూడా వీడియో రికార్డింగ్ లో ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర.